శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారి రాశి వారికి గృహపరంగా ఎటువంటి దోషాలు వాళ్ళకి ఉంటాయి, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి. ఒక్కొక్క లగ్నానికి చతుర్థాధిపతి మారుతూ ఉంటాడు. ఆ రకంగా వాళ్ళు ప్రత్యేకంగా దేని మీద శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే మనకి లగ్నం మన జన్మజాతకం ఎంత ప్రభావం చూపిస్తుందో మన వాస్తు కూడా అంతే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దాని విషయంలో తెలుసుకోవాలి. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకుంటే లగ్నాధిపతి చతుర్థాధిపతి ఒక్కరేనండి మిథునం వారికి. అంటే బుధుడు, బుధగ్రహము గనక పాడైతే బుధుడు వాస్తులో దేనికి ప్రతీక అంటే ఉత్తరానికి ప్రతీక అండి. ఉత్తరానికి ప్రతీక బుధుడైనందుకు వీళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు మిథున లగ్నం వారు. అయితే మీకు గనక బుధ రాసులు పాడైనా, అంటే మిథునం నుంచి చతుర్థ స్థానమైనటువంటి కన్యారాశి పాడైనా, మిథునం పాడైనా, బుధ గ్రహం పాడైనా ఇక్కడ జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఉత్తరం పాడైపోతుంది. ఎలా పాడవుతుంది ఏంటి అంటే చాలామంది ఏమనుకుంటారు, ఏం పాడవుతుంది, అంతా స్క్వేర్గానే ఉంది, రెక్టాంగిల్గానే ఉంది, అంతా బాగుంది అనుకుంటాం. ఈ మధ్య కాలంలో నేను చూసినటువంటి ఒక బిజినెస్ మ్యాన్ యొక్క గృహం గురించి నేను మీకు ఇప్పుడు వివరిస్తాను. అంటే ఉదాహరణ ఎందుకు చెప్తానంటే మీకు గుర్తుండిపోతుందని. ఆయన చిన్న బిజినెస్తో స్టార్ట్ చేసి మంచి టర్న్ ఓవర్, కొన్ని కోట్ల టర్న్ ఓవర్కి వెళ్ళి చాలా మంచి వ్యక్తి కూడా, అందులో ఎటువంటి సందేహం లేదు. చాలా మంచి వ్యక్తి, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు, సేవా దృక్పథం, కల్మషం లేనటువంటి వ్యక్తి. ఈ ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే మీరు గుర్తుపెట్టుకోండి. ఆయనకేంటంటే చక్కగా ఆయన ఒక మన ఎక్కడ మన హైటెక్ సిటీ దాటి వెళ్ళాలండి, ఇంకా అటు మన పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి అటు సైడు, నాకు పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు. అక్కడ ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో ఒక గృహం తీసుకున్నాడు ఆయన. అప్పటి వరకు ఆయన వెళ్ళినటువంటి స్టేజ్ ఏదైతే అద్భుతంగా వెళ్ళిందో అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అయింది ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి. స్టార్ట్ అవ్వడంతో ఆయనకు అర్థం కాలేదు, ఇదేమిటి నేను అంతా బాగానే ఉంది, అన్ని పూజలు చేస్తున్నాను అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, పూజలు చేస్తే కొంత కాపాడుతుంది, కానీ ఈ యొక్క కర్మకి కట్టుబడి ఉంటారు, ధర్మానికి కట్టుబడి ఉంటారు దేవతలు కూడా. పూజ చేస్తున్నాం ఇంట్లో, కానీ ఇంట్లో ఉండేటువంటి దేవత అసుర స్వరూపాల దగ్గర దోషం చేస్తున్నాం. అర్థమైందా? ఉత్తరంలో ఆ ఇంటికి రెండు బాత్రూమ్లు ఉన్నాయి, రెండు టాయిలెట్స్ ఉన్నాయి. వాళ్ళకి తెలియక పాపం తీసేసుకున్నారు వాళ్ళు. ఉత్తరంలో టాయిలెట్స్ ఉన్నవి తెలియక తీసేసుకున్నారు, నడిపిస్తున్నారు. ఆ ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి నేను ఒక విషయం అడిగాను ఆయన్ని, ఏమండి ఈ ఇల్లు మీరు తీసుకోక ముందు ఒక కొన్ని శకునాలు అంటే మనకి ఏమో ఎలా ఉంటుందంటే ప్రకృతి చెప్తూ ఉంటుందండి, వద్దు తీసుకోకు అనేటువంటివి కొన్ని సిమ్టమ్స్ చెప్తుంటాయి. అన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, అవును సార్ నాకు ఒక ఆర్డరు ఇంకా పంపించేస్తాము, వాడు మనీ వేస్తాడు అనుకున్నది కూడా ఈ ఈ ఇల్లు ఎప్పుడైతే నేను ఓకే చేశానో వెంటనే అది క్యాన్సిల్ అయింది అన్నాడు. ఓకే, అంటే మీకు అక్కడ శకునం చెప్పింది, ఇది నీకు కరెక్ట్ కాదు అని. Correct, right. అందుకని మనకి నిమిత్తము శకునాలు చెప్తుంటాయి ఏమి జరగబోతుంది. ఎందుకంటే అమ్మ అమ్మవారే ఆ రూపంలో చెప్తుంది మనకి, ఇంకోటి ఏదో కాదు. ఆ పిల్లికో ఆ బల్లికో బలం ఉంటుంది కదా, అమ్మవారు ఇచ్చేటువంటి సంకేతాలు అవి. అలా ఆ బాత్రూమ్స్ ఎప్పుడైతే ఉన్నాయో ఆ ఇంటికి మొత్తం ఆ ఫైవ్ బెడ్రూమ్ అండి, చాలా పెద్దది, almost three thousand S F T something ఉంది మొత్తం కార్పెట్ ఏరియా మొత్తం కలిపితే. నేనేం చెప్పానంటే, ఏమండి మీరు కావాలంటే అక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి, ఇది అపార్ట్మెంట్ కదా తీసుకోలేమనుకుంటే ఉట్టి స్నానం వాడుకోండి కావాలి, కానీ కమోడ్స్ తీసేసేయండి. నేను మిగతా ప్లేసెస్ కూడా కొంత దోషం ఉంది, దానికి చిన్న రెమెడీ చెప్తానని చేశాను. మీరు నమ్మరు, అది తీయగానే ఎప్పటి నుంచో ఒక కాంట్రాక్ట్ అవ్వాలి, ఒక పెద్ద కాంట్రాక్ట్ రావాల్సింది వెంటనే వచ్చింది. ఆయన అప్పుడు రియలైజ్ అయ్యాడు. అప్పుడు ఒక పెద్ద విషయం ఏంటంటే, ఆ అపార్ట్మెంట్లో పైనుంచి కింద వరకు దాదాపుగా ముప్పై ఐదు ఫ్లోర్లు ఏమో ఉంటాయి. ఆయన వెళ్ళి అందరికీ చెప్పాడు, ఏమండి మా దగ్గర ఇలా ఉంది. అప్పుడు అందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు, అవునండి నాకు కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఏమేమవుతాయంటే బుధుడు అంటే బుధగ్రహానికి సంబంధించిన ఉత్తరైనది సంస్థితం కదా, కొంతమందికి ఏమో ధనం అప్పులు అవ్వడం, మరి కొంతమందికి ఏమో బిజినెస్లో ఇబ్బంది రావడం. బుధుడు కమ్యూనికేషన్స్కి కారకుడు కాబట్టి మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం బంధువర్గంలో, ఎందుకంటే బుధుడు బంధువర్గానికి కారకుడు, బుధుడు అప్పులకు కారకుడు. బుధుడు బుధుడు గనక పాడైతే కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో ఉదాహరణకి రోగస్థానం నడుస్తుంది అనుకోండి, నర్వస్ మీద ఎఫెక్ట్ పడ్డం, ఇట్లాంటివన్నీ ఒక్కొక్కరు ఒక్కో లిస్ట్ చెప్పుకుంటూ వచ్చారు. నేనేం చెప్పానంటే, ఏం లేదా మీకు ఏదైతే చేశానో అన్నీ ఒకటేలా ఉన్నాయి కదా, వాళ్ళనా రెమెడీ చేసుకోమనండి సరిపోతుంది, రమ్మంటే నేను వస్తా కానీ నన్ను నేను రావాల్సిన పని లేదు, చేసుకోమనండి అన్న. ఆ రకంగా ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అందులో మరి కొంతమందికి ఎక్కువ ఎఫెక్ట్, కొంతమందికి తక్కువ ఎఫెక్ట్ ఎందుకుంది అంటే వాళ్ళ వర్గురీత్యా వాళ్ళకి ఆ డోర్స్ సెట్ అయ్యాయి బాగా, అందుకని కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఎఫెక్ట్ అయ్యాయి. అంటే వాళ్ళు అడిగారు నన్ను ఈ క్వశ్చన్, అందుకని నేను మీకు చెప్తున్నా. మొట్టమొదటిగా వాస్తు చూసేటప్పుడు రఫ్గా చూడకూడదు. ఏదో ఇంట్లోకి ఎంటర్ అయ్యాము, ఎలా ఉంది ఆగ్నేయంలో కిచెన్ ఉంది కదా, వాయువు ఎలా ఉంది, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉంది, ఈశాన్యంలో డోర్ పెట్టేసాం అనేటువంటిది అసలు పనికి రాదు, గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, మీరు ఎప్పుడు వాస్తుపరమైనటువంటి చూసుకున్నా మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వర్గు నిర్ధారణ చేసుకొని ఆ డైరెక్షన్ తీసుకోవాలి. అంతేగాని తూర్పు ఉత్తరం చాలా మంచివి, దక్షిణం ఆగ్నేయం మంచిది కాదనే, దక్షిణము పడమర మంచిది కాదనేటువంటి ధోరణిలో ఉండకూడదు, శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు అలాగా. ఇక పాయింట్ నెంబర్ టూ, ఎప్పుడైనా వాస్తు రఫ్గా చూడడం కాకుండా ఈ రకంగా ప్లానింగ్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా ప్లానింగ్ చేసి శక్తి చక్రము అంటారు దీన్ని. ఈ రకంగా శక్తి చక్రాన్ని అప్లై చేసి ఇలా పెట్టి అది ఎన్ని డిగ్రీస్ తిరిగింది. మొట్టమొదటిగా ఏంటంటే ఏదైనా ఒక వాస్తు గృహం మనం చూసేటప్పుడు రెండు రకాలుగా చెక్ చేసుకోవాలి. ఒకటి ఇంటర్నెట్లో అక్కడ లొకేషన్ తీసుకొని ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయింది, లేదా మాన్యువల్గా కూడా మనం మంచి కంపాస్ తీసుకోవాలి. ఏదో చిన్న చిన్న కంపాస్ల వల్ల సరిగ్గా రాదు. మిలిటరీ కంపాస్ దొరుకుతుంది. ఆ మిలిటరీ కంపాస్తో నార్త్ వైపు చూస్తే అది కొంతమందికి జీరో నుంచి ట్వంటీ థర్టీ లోపల కూడా కొన్నిసార్లు టిల్ట్ ఉంటుంది, లేకపోతే ఇటు సైడ్ టిల్ట్ ఉంటుంది, దక్షిణం వైపు టిల్ట్ ఉంటుంది. అంటే three forty, three fifty, three fifty five అలా ఉంటుంది కొంతమంది. ఎగ్జాక్ట్లీ అంతే ఉండాలని చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. టిల్ట్ చూసి ఈ రకంగా ప్లానింగ్ వేసుకొని నీట్గా ఈ రకంగా రెక్టాంగిల్ ఉంటే రెక్టాంగిల్, స్క్వేర్లో ఉంటే స్క్వేర్లో అది ఎలా ఉందో చూసుకొని ఇలా శక్తి చక్రాన్ని అప్లై చేయాలి. ఇందులో సకల దేవతలు, అసురులు, జోన్స్, ఒక్కొక్క జోన్కి ఎవరెవరు దేవతలు ఉన్నారు అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా చూసుకొని ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో దాన్ని బట్టి దీన్ని సరిగ్గా చెక్ చేసుకొని ఏ ఏ జోన్ వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటిది తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈశాన్యము అనుకుంటే అప్పుడు చిన్న ఆలోచన విధానం, సంతానం సంబంధించిన east south east, east north east అంటే తూర్పు ఈశాన్యము ఎంజాయ్ చేయలేకపోతుంటారు. తూర్పు కమ్యూనికేషన్స్ దెబ్బతింటే వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ రాకపోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో వాళ్ళతో కూడా సరైన సఖ్యత లేకపోతే. తూర్పు ఆగ్నేయము డీప్ థింకింగ్ సరిగా చేయలేకపోతుంటారు, సంతానం మీద ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. ఆగ్నేయము లేడీస్కి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ రావడం, అంటే తగ్గిందా పెరిగిందా, ఏ జోన్ ఎంత ఉందా, అక్కడ ఏ దేవతా స్వరూపం పాడైందనేది చూడాలి. పదము పట్ పదం బట్టి కూడా ఇప్పుడు ఏదైనా ఇల్లు కట్టుకుంటున్నాము, ఏదో ఈశాన్యంలో ద్వారం పెట్టమని ఎక్కడే చెప్పలే, అక్కడ దితిపదం వస్తే పెట్టమన్నారు, దితిపదం రాకపోతే అక్కడ పెట్టకూడదు. అలాగే ఎప్పుడు కూడా ఇంద్రాజయ తూర్పు అయితే, దక్షిణమైతే మూడు నాలుగు పదాల్లో ఎవరు పడ్డారు, పడమర అయితే మూడు నాలుగు పదాలు, ఉత్తరం అయితే మూడు నాలుగు పదాలు, ఎక్కడొచ్చింది డిగ్రీస్ పర్ఫెక్ట్గా చూసి డిల్ టిల్ట్ చేసుకొని ఆ పదాలు అక్కడ ఆ పదపరంగా పద విభజన చేసి మీరు అక్కడ ద్వారం పెట్టాలి. అలాగే ఇంట్లో కట్టుకునేటువంటి మనకి బాత్రూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎందుకంటే కొన్ని కొన్ని నేను చూసినప్పుడు జస్ట్ ఆ టాయిలెట్స్ కట్టినటువంటి ప్లేస్మెంట్ తప్పు వల్ల ఇబ్బంది వచ్చింది. అలాగే ఇప్పుడు దక్షిణాగ్నేయం అనుకోండి, దక్షిణాగ్నేయంలో కనుక మీరు ఏదైనా బాత్రూమ్స్ కట్టుకున్నారు, శక్తి నశించుతుంది, అక్కడ నెయ్యి పెట్టమని చెప్పారు. శక్తిని ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణం, ప్రొఫెషన్ గ్రోత్ ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణే సైంధత అంటారు. అంటే ఏమిటి, దక్షిణ వైపు తలబెట్టి పట్టుకోమన్నారు. దక్షిణ నైరుతి, దక్షిణ నైరుత్యో మృదయ పురుషత్యాగ మందిరం, అక్కడ బాత్రూమ్స్ కట్టుకోమని చెప్పాడు శాస్త్రంలో. విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో చాలా స్పష్టంగా ఈ విషయాలు ఉన్నాయి. ఇక నైరుతి, నైరుతి అంటే ఏంటి, నైరుత్యత శస్త్రగారు అన్నారు. అంటే ఏమిటి, మీ యొక్క పనిముట్లు, మీరు ఏదైతే మీ ప్రొఫెషన్ ఏదైతుందో దానికి సంబంధించిన అక్కడ పెట్టుకోమన్నారు. పడమర నైరుతి, పడమర నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం, మీ పుస్తకాలు అక్కడ పెట్టుకోవాలి, మీ పిల్లల పుస్తకాలు, మీ పుస్తకాలు కానీ ఏమైనా. అలాగే పడమర gains and profits, gains and profits తగ్గుతాయి అక్కడ ఏదైనా దోషం ఉంటాయి. పడమర వాయువ్యం మీ ఎక్కువసేపు అక్కడ ఉండకూడదు, ఎక్కువ డిప్రెస్ అయిపోతాడు. వాయువ్యం భాండార సంస్థితం, చాలామంది తెలియక వాయువ్యంలో పెంట అని బాత్రూములు కట్టుకుంటున్నారు, ఎక్కడా శాస్త్రంలో లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే పడమర వాయువ్యంలో మనకి గోశాలలు పెట్టుకోమన్నారు. మనకి ఇంట్లో ఉండేటువంటి ఇవి ఇవి ఉంటాయి, కుక్కలు, గోవులు, గుర్రాలు ఇలాంటివి పెట్టుకునేటువంటి ప్రదేశం.
పడమర వాయువ్యో మృదయే లేదా పడమర వాయువ్యో భాండార సంస్థితం అంటే భాండాగారం, ధాన్యపు భాండాగారాలు పెట్టుకునేవారు. ఉత్తర ఉత్తర వాయువ్యం అంటే ఏమిటి, అక్కడ పాడైతే ఇద్దరి మధ్యని ఉండేటువంటి అట్రాక్షన్ దెబ్బతింటుంది భార్యాభర్తలది. ఉత్తరైనది సంస్థితం, తెలియక ఉత్తరం వైపు బాత్రూములు కడుతున్నారు ఇవాళ రేపు కన్స్ట్రక్షన్స్లో. నిధులుంటాయి అక్కడ, ఈ కుబేరస్థానం అది, అక్కడ పోయి మలమూత్ర విసర్జనలు ఎలా చేస్తారు? ఉత్తర ఈశాన్యం హృదయ ఔషధాత్ కార్యతు, మెడిసిన్స్ పెట్టుకునే ప్లేస్. ఈశాన్య దేవతాగృహం, ఈ మధ్య ఏంటంటే ఈశాన్యంలో దేవతాగృహం కట్టకూడదు బరువు అంటున్నారు, తప్పండి. ఈశాన్య దేవతాగృహం అనేటువంటిది మీకు విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది శ్లోకం. నువ్వు ఎలాగ కట్టుకోవు, కాకపోతే లోపల మెట్టు సిమెంట్తో కట్టకూడదు, హైట్ ఉండకూడదు. కాబట్టి ఇంటి లోపల అపార్ట్మెంట్ ఇండివిజువల్ హౌస్లో ఆ గది సెపరేట్గా పెట్టుకోవచ్చు, దానికి ఎటువంటి దోషము లేదు. కాకపోతే మీరు టెర్రస్ మీద ఒక కట్టి ఈశాన్యంలో కేవలం టెర్రస్ మీద ఒక పెట్టి నైరుతి డౌన్ అయితే అప్పుడు మాత్రం దోషం గుర్తుపెట్టుకోండి. కానీ నైరుతిలో ఆల్రెడీ ఒక గది ఉందండి, ఈశాన్యంలో మేము చక్కగా ఓపెన్ పెట్టుకోవాలని అక్కడ కట్టుకున్నప్పుడు దోషము లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.